నిజంగా మనం దేవుని నమ్మినట్లయితే కంప్లీట్గా సరెండర్ అవుతాం. నేను నిన్న సువార్త చెప్పేటప్పుడు ఒక అబ్బాయికి ఒప్పింపజేస్తా ఉన్నాము. ఒప్పింప చేసిన తర్వాత నిజంగానే కన్విన్స్ అయ్యి ప్రభు దగ్గర క్షమాపణ అడిగాడు. ప్రభా, ఇప్పటి నుంచి నువ్వు చెప్పినట్లు నేను వింటాను ప్రభా, నువ్వు నాలో ఉండు, నన్ను నడిపించు అని కూడా చెప్తూ వచ్చినాడు. దాని తర్వాత ఖాళీ టైం ఉంటుంది కదా మార్నింగ్, అప్పుడు గ్రూప్లో వస్తే బాగుంటుందమ్మా మీరు అని చెప్తే, అంటే వెంటనే ఏదో ఒక ఆటంకం వచ్చేస్తుంది అనమాట. అప్పుడే నువ్వేం చెప్తున్నావు, ప్రభు నువ్వు చెప్పినట్లు వింటాను అంటున్నావు. ఆ మరు నిమిషం ఏమంటున్నావు, నాకు ఇబ్బంది అవుతుందేమో అనుకుంటున్నావు. ఒకవైపు నువ్వు సరెండర్ అయిపోద్దు, మరొక వైపు ఏమనుకుంటున్నావు, మళ్ళీ నీ యొక్క కంఫర్ట్ కోసం నువ్వు చూస్తున్నావు. అలా చూస్తుంటే అది ఏమని అర్థం, నువ్వు సరెండర్ అయినట్టేనా? లేదు కదా. ఉట్టిగా మనము నిజంగానే ప్రార్థన చేసేటప్పుడు అలాగ సరెండర్ అవుతున్నట్లుగా నిజంగానే ఒప్పుకుంటాం. కానీ ఎప్పుడైతే ఆ ప్రార్థన, సమర్పణ, ప్రతిష్ట అయిపోయినాక బయటకు వస్తాం కదా, అప్పుడు వచ్చినప్పుడు ఇంకా మళ్ళీ మన కంఫర్ట్ చూసుకుంటాం, మన ఇష్టం చూసుకుంటాం. మనకు ఓకే అంటే ఓకే, అది దేవుడి ఇష్టం కాదు ఇప్పుడు. అండ్ మరి అప్పుడు ఎందుకు చేసినామంటే అప్పుడు నిజంగానే చేసినాం, బయటకు వచ్చినాక ఇప్పుడు ఏమైందంటే అది మర్చిపోతాను. దేవుడు చెప్పే సంగతి ఒకటి గుర్తుపెట్టుకోండమ్మా, మనం ప్రార్థనలో ఎంత దీనులమై చేస్తామో, ఎంత శుద్ధి చేయబడతామో, ఎంత పవిత్రంగా ఉండి ప్రార్థన చేస్తామో, అదే నువ్వు ఆ దీనత్వమే, ఆ తగ్గింపే. లేకపోతే ఎవరి గురించి ప్రార్థన చేయమంటే ఎంతో ప్రేమతో ప్రార్థిస్తావో, ఎవరైనా శత్రువు గురించి ప్రార్థన చేయమంటే కూడా క్షమించి ప్రార్థిస్తావో, ఆ ప్రార్థన అయిపోయిన వెంటనే కూడా నువ్వు ఎట్లుండాలి, అదే ఉండాలి. ఇంకా ప్రార్థనలో ఉన్నటువంటి ఆ క్యారెక్టరే నీకు ప్రార్థన బయట కూడా ఉండాలి. అలాగ ఉన్నట్లయితే ఇంకా అసలు నువ్వు గెలిచినట్టే పో. ఇంకా అలాగే నువ్వు అభ్యాసం చేసుకో. అవును ప్రభు, నేను ప్రార్థనలో ఎంత చక్కగా ఉంటానో, ఎంత దీనంగా ఉంటానో, ఎంత తగ్గింపుగా ఉంటానో, ఎంత నిన్ను స్తుతిస్తానో, ఎంత నీ మీద ఆధారపడతానో, ఎంత ఇతరులను నేను ప్రేమిస్తానో ప్రార్థనలో చేస్తాను అన్నది. ప్రార్థన అయిపోయిన తర్వాత ఆ స్వభావం పోతా ఉంది. లేదు ప్రభా, ప్రార్థనలు ఎట్లున్నానో, ఎంత దీనత్వం కలిగి ఉన్నానో, ఎంత పరిశుద్ధంగా ఉన్నానో, నేను ప్రార్థన తర్వాత కూడా అట్లాగే ఉండాలి ప్రభా, నువ్వు నాకు సహాయం చేయి, నాకు మెలకువి, నాకు అలర్ట్నెస్ ఇవ్వు, నేను ఎక్కడ తప్పిపోతున్నాను నాకు చూపించు. అలాగ మనము ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనకు సహాయం చేస్తాడు, తప్పకుండా చేస్తాడు. ఆయన ఎవరెవరు అట్లాగా ఆత్మీయంగా నేను ఉండాలి ప్రభా అని బతిమాలుకుంటుంటారని చూస్తూ ఉంటాడు. అలాగే దేవుడు మనకు జయ జీవితం ఇస్తాడు. నిజంగా చెప్పండి, ప్రార్థనలో ఉన్న దీనత్వం రోజంతా ఉంటే అసలు ప్రార్థనలో చేస్తూ దేవునితో మాట్లాడుతున్నట్టుగా రోజంతా కూడా నువ్వు మాట్లాడగలవు దేవునితో. కాబట్టి ఆ రీతిగా మనం ఉండటానికి అభ్యాసం చేయాలి.